రక్తదానం చేయండి ప్రాణదాతలు కాండి అని మనం సామెత వింటూ ఉంటాము. రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. రక్తదానం అనేది ఆపదలో ఆదుకుంటే ఎంతో మందికి అవసరం ఇస్తుంది. అలాంటి రక్తదానం చేయడంలో Karimnagar జిల్లాకు చెందిన Bethi Mahender అనే న్యాయవాది ఇప్పటికైతే ఒక అరవై నాలుగు సార్ల రక్తదానం చేశాడు. ఆపదలో ఉన్నా అంటే నేనున్నానంటూ ఏ రాత్రి అయినా ఏ క్షణమైనా అర్ధరాత్రి సమయంలో తన సొంత ఖర్చులతో వచ్చి రక్తదానం చేస్తున్నాడు. ప్రస్తుతానికి ఇప్పటి వరకు అయితే అరవై నాలుగు సార్ల రక్తదానం చేశాడు. తన వయసు నలభై ఐదు సంవత్సరాలైన అరవై నాలుగు సార్ల రక్తదానం చేసి ఎందరికో ఆదర్శంగా నిలుస్తూ ఎన్నో ప్రాణాలను నిలబెట్టాడు. ప్రస్తుతం మనతో పాటు మహేందర్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ సార్ చెప్పండి, అంటే ఇన్ని సార్లు అంటే అరవై నాలుగు సార్లు అంటే ఒకటి రెండు సార్లు రక్తదానం చేయడమే గొప్పతనం అనుకుంటారు. ఇలాంటి అరవై నాలుగు సార్లు చేస్తూ అంటే ఒక న్యాయ వృత్తిలో ఉంటూ కూడా ఇలాంటి సేవ చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
అంటే మొట్టమొదటిగా రక్తదానం ఎంత ఇంపార్టెంట్ అనేది ఫస్ట్ రక్తం ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ బాధ తెలిస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు అంటే అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు nineteen eighty four eighty three అప్పుడు మా తమ్ముడు వన్ ఇయర్ బ్యాక్ ఉండే, నాకు వన్ ఇయర్ చిన్న. అయితే అప్పుడు డైలీ ప్రతిరోజు బ్లడ్ ఎక్కేయడం, ప్రతిరోజు బ్లడ్ ఎక్కేయడం. ఆ రకంగా ఒకరోజు బ్లడ్ దొరకపోయేసరికి బ్లడ్ ఎక్కకపోతే రోజు బ్లడ్ ఎక్కకపోతే తర్వాత నెక్స్ట్ డే చనిపోవడం జరిగింది. అంటే అది నా కలర్ చూడడం జరిగింది అప్పుడు వన్ ఇయర్ దాదాపు ఎయిటీ త్రీ ఎయిటీ త్రీలో. అప్పుడు నేను నైంటీ టూ నా ఇంటర్మీడియట్ అయిపోయింది. అప్పుడు నైంటీ టూలో నైంటీ టూలో ఇంటర్మీడియట్ అయిపోయినాక నా కొంచెం ఒక ఫస్ట్ నేను నెహ్రూ కేంద్రంలో ఫస్ట్ క్యాంపులో ఇవ్వడం జరిగింది. క్యాంపులో ఇస్తున్నప్పుడు అక్కడ ఏంటంటే నాది ఓ నెగటివ్ బ్లడ్ అని చెప్పేసి అక్కడ ఉన్న డాక్టర్ చెప్పడం వలన, సార్ మీది ఓ నెగటివ్ బ్లడ్, ఇది రేర్ గ్రూప్, ఇది ఇది మీరు క్యాంపులలో ఇవ్వకూడదు, మీకు ఎమర్జెన్సీ అవసరం ఉన్న వాళ్ళకి మాత్రమే బ్లడ్ ఇవ్వాలని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది నైన్టీన్ నైన్టీ టూలో. తర్వాత తర్వాత నేను అప్పటి నుంచి నైన్టీన్ నైన్టీ ఫోర్ అట్లా స్టార్ట్ చేసి ఇప్పటి వరకు అంటే ఇప్పటి వరకు కూడా దాదాపు ఎవరికి అవసరం పడ్డా కానీ దాదాపు ఫోన్ చేస్తే వచ్చి బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నాకు ఒక ఓ నెగటివ్ బ్లడ్ ఒకటి ఇస్తలేను నేను. చాలా మంది గ్రూప్లు ఏవైతే ఉంటాయో వాళ్ళు కూడా ఫోన్ చేస్తారు, అన్న మాకు బి పాజిటివ్ కావాలి, ఓ పాజిటివ్ కావాలి, బి నెగిటివ్ కావాలి, ఏ నెగిటివ్, ఇట్లా చాలా గ్రూపులు ఏవైతే ఉంటాయో గ్రూపులు బ్లడ్ కావాలని చెప్పేసి వాళ్ళకు రన్ చేస్తూ ఉంటాయి. ఎందుకంటే బ్లడ్ గ్రూప్ ఏదైతే ఉందో మనకు వాట్సాప్ గ్రూప్స్ ఏవైతే ఉంటాయో వాట్సాప్ గ్రూప్స్ blood donation సంబంధించిన వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి. ప్లస్ తర్వాత మన సోషల్ మీడియాలో వేదికగా వేసుకొని ఇలా బ్లడ్ అవసరం అని చెప్పేసి మన ఫేస్బుక్ ద్వారా కానీ ఇంకా ఇంకే ఇతర మాధ్యమాల ద్వారా మనం దాన్ని పోస్ట్ చేస్తాం. పోస్ట్ చేస్తే దానికి ఎందుకు సెల్ నెంబర్ ఇస్తాం కాబట్టి సెల్ నెంబర్కి ఫోన్ చేసి మనం వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళకి ఎవరైతే బ్లడ్ అవసరం ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. ఈ రకంగా మనం గత దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల పైగా నేను బ్లడ్ ఇస్తున్నా. దాదాపు మూడు నెలలకు ఒకసారి బ్లడ్ ఇవ్వాలని నిబంధన ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో కొద్దిగా మూడు నెలలు కాకముందు ఇంకో నెల ఒక నెల తక్కువ ఉన్నా కానీ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఎమర్జెన్సీ దొరకదు అప్పుడు. అంటే ఆ రకంగా ఇప్పటివరకు సిక్స్టీ ఫోర్ టైమ్స్ బ్లడ్ ఇవ్వడం జరిగింది. మొన్న రీసెంట్గా కూడా నేను ఇది కవల పిల్లలకు బ్లడ్ అవసరం ఉంటే మొన్న రీసెంట్ కూడా ఇవ్వడం జరిగింది. చిన్న పిల్లలు మనకు ఏంటంటే ఏజ్డ్ వాళ్ళకు బ్లడ్ ఇచ్చినప్పుడు కొద్ది వాళ్ళకి ఏం కాక చిన్న పిల్లలు బ్లడ్ ఇవ్వడం చాలా సంతోషం ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు ఎంత ఉంటుంది, వాళ్ళు వాళ్ళ మీద పేరెంట్స్ ఆధారపడి ఉంటారు, చాలా మంది ఆధారపడి కుటుంబ సభ్యులు ఆధారపడి ఉంటారు. పిల్లలకి ఇచ్చినప్పుడు మాత్రం నాకు ఎప్పుడైనా సంతోషపడుతుంటారు.
అంటే మీరు ఏదైనా గ్రూప్ క్రియేట్ చేసి ఉన్నదా, లేకపోతే మిమ్మల్ని ఎట్లా కాంటాక్ట్ చేయడం అంటే మీకు ఏదైనా సోషల్ మీడియా గ్రూప్ ఉన్నదా?
అంటే వాస్తవంగా ఏంటంటే మాకు వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, blood donation గ్రూప్స్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి. ప్లస్ ఫేస్బుక్ ద్వారా కూడా మనం పోస్ట్ చేస్తూ ఉంటాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎమర్జెన్సీ ఉంటే కూడా కొన్ని సందర్భాలలో ఫోన్ కూడా చేస్తాం మనం. ఫోన్ చేసి ఇట్లా బ్లడ్ అవసరం ఉందని కొంత అరేంజ్ చేయరు అంటే బ్లడ్ ఒక కన్మలు ఇవ్వడం జరగట్లేదు. దాదాపు నేను హైదరాబాద్ వెళ్ళి ఇవ్వడం జరిగింది, చెన్నై వెళ్ళి ఇవ్వడం జరిగింది, కొత్తగూడెం వెళ్ళి వెళ్ళి ఇవ్వడం జరిగింది. బయట ప్రాంతాలకు కూడా వన్ నెట్ బ్లడ్ ఉన్నప్పుడు వాళ్ళకి ఎవరైతే ఆపద ఉన్నప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ బ్లడ్ ఇస్తూ ఉంటాం అన్నట్టు అట్లా. అదే రకంగా ఇంకోటి ఏంటంటే ఇంక ఇతర ఇతర వాళ్ళకు అక్కడ లోకల్ ఎవరైతే ఉంటారో మనకు ఆర్గనైజేషన్ పరంగా కూడా మనకు లోకల్ వాళ్ళ వాళ్ళకు కూడా ఫోన్ చేసి అన్న ఒక బ్లడ్ అరేంజ్ చేయరన్నా ఇట్లా మన వాళ్ళు ఉన్నారు హాస్పిటల్ ఉన్నారు పలానా హాస్పిటల్ అని చెప్పి చెప్తే వాళ్ళు కూడా అక్కడ పోయి బ్లడ్ ఇస్తూ ఉంటారు. మనకు ఆర్గనైజేషన్ పరంగా కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కానీ, యువమోర్చ కానీ, లేకపోతే మన సంఘపర్వ క్షేత్రాలు కానీ ఎవరైనా బ్లడ్ లేకపోతే ఇతర ఎవరైనా దోస్తాలు ఫ్రెండ్షిప్లో కానీ ఎవరైనా ఉంటారో వాళ్ళు ఎవరైతే హెల్ప్ చేసే సాయం గురువు ఎవరికైతే ఉంటారో వాళ్ళకి ఫోన్ ఫోన్ చేస్తే వాళ్ళు దాన్ని ఇచ్చేదాకా కూడా వాళ్ళు చాలా మందికి ఫోన్ చేసి వాళ్ళు బ్లడ్ ఇప్పిస్తూ ఉంటారు అట్లా.
అంటే మీరున్న బిజీ షెడ్యూల్లో బ్లడ్ ఇవ్వడం అనేది చాలా అంటే ఆ మెల్ల మీది రేరు బ్లడ్ గ్రూప్ అని అంటున్నారు. అంటే మనకు ఇక్కడ ఈ జిల్లాలో కాక ఇతర జిల్లాలో కూడా ఇచ్చానని చెప్తున్నారు. అంటే ఎప్పుడు ఎప్పుడు ఇచ్చినా ఎన్ని అంటే ఎన్ని ఎంత డిస్టెన్స్ ఉండాలి, ఎప్పుడు ఇచ్చినా ఎన్ని లీటర్ అంటే ఎన్ని మిల్లీ లీటర్లు అట్లా ఇస్తుంది?
అంటే వాస్తవంగా ఏంటంటే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి blood donation చేయొద్దు, మూడు మూడు నెలలకు ఒకసారి blood donation చేయొచ్చు, త్రీ మంత్స్కి ఒకసారి. కానీ చాలా మంది అంటే బ్లడ్ ఇవ్వడానికి కొంత సం సంకోచిత. ఇప్పుడు కామన్గా మాకు ఫోన్ చేస్తూ ఉంటారు, మాకు ఏ గ్రూప్ అయినా పర్వాలేదు బ్లడ్ కావాలని చెప్పేసి ఫోన్ చేస్తారు కొంతమంది. నేనంటే ఏ గ్రూప్ అయినా పర్వాలేదు బ్లడ్ ఇస్తున్నప్పుడు నువ్వు ఎవరైతే ఫోన్ చేస్తున్నారో వాళ్ళకి ఏం చెప్తావు అంటే మరి మీరే ఇవ్వచ్చు కానీ వేరే ఎవరైనా ఇవ్వచ్చు, ఏ గ్రూప్ అయినా పర్వాలేనప్పుడు మీ మీ బ్లడ్లో ఒక గ్రూప్ ఉంటాయి కదా, అట్లాంటప్పుడు మీరు బ్లడ్ ఇవ్వచ్చు కదా, మీరే ఇవ్వచ్చు అని చెప్పి వాళ్ళకు కొంచెం మేము చెప్తూ ఉంటాం. అంటే కొంచెం వాళ్ళకి చెప్పేసి ఏంటంటే వాళ్ళు కూడా బ్లడ్ ఇవ్వడానికి కొంచెం ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. కొంతమంది బ్లడ్ ఇవ్వడానికి భయపడతా ఉంటారు. ఒక్కసారి కూడా బ్లడ్ ఇవ్వని వాళ్ళు ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ చాలా మంది ఉన్నారు ఒక్కసారి కూడా బ్లడ్ ఇవ్వని వాళ్ళు. అది అట్లాంటప్పుడు మీరు కూడా బ్లడ్ ఇస్తే మీకు కూడా దాని బాధ అనేది తెలుస్తాయని చెప్పేసి ఒకసారి కూడా బ్లడ్ ఇవ్వని వాళ్ళకు నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు కూడా బ్లడ్ ఇవ్వడం నేర్చుకోండి. ఎందుకంటే ఎవరు దాదాపు మనకు వెయిట్ ఏదైతే ఉందో సిక్స్టీ సిక్స్టీ కే కేఎస్ కానీ లేకపోతే ఫిఫ్టీ కేఎస్ పైన ఉన్న వాళ్ళు, మంచి ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎలాంటి రోగాలు లేని వ్యక్తులు అయితే హండ్రెడ్ పర్సెంట్ బ్లడ్ ఇవ్వచ్చు. కానీ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కానీ సామాజిక స్పృహ అనేది దాదాపు ప్రతి వ్యక్తిలో ఉంటే దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, దాదాపు అనారోగ్యం అనేది లేకుండా పోతుంది. ఇది ఆరోగ్య భారత్ చేయాలంటే మన అందరం కూడా ఆరోగ్యంగా ఉండి ఇతరులకు సహాయపడే విధంగా ఉండాలి. నేను ఏమంటా అంటే బ్లడ్ ఇవ్వడానికి భయపడదని చెప్పి చెప్తాను. చాలా మంది చెప్తాను మేము బ్లడ్ చాలా మంది ఏంటంటే యూత్ కూడా ఇప్పుడు మీరు గమనించండి, యూత్ పబ్లకు అలవాటు పడతా ఉన్నారు, బేకరీకి అలవాటు పడతా ఉన్నారు, చిల్లర తిండిలకు లేకపోతే లిక్కర్కి అలవాటు పడతా ఉన్నారు. నేను ఏమంటా అంటే మీరు ఆరోగ్యంగా ఫుడ్ తినండి, తిని బ్లడ్ డొనేషన్కు కొంత యూత్ కూడా ముందుకు రావాలి. వాస్తవంగా blood donation చేసిన దాంట్లో యూత్ పాత్ర చాలా కీలకం. కానీ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, బ్లడ్ ఇవ్వడానికి మీరు కూడా ఒక టీమ్గా ఏర్పడి దాదాపు ఎవరికి బ్లడ్ అవసరం పడ్డా కూడా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే క్యాంపులలో బ్లడ్ ఇవ్వకండి అని నేను చెప్తా ఉన్నాను. క్యాంపులలో బ్లడ్ ఇస్తే ఏంటంటే రేర్ గ్రూప్ ఉన్న వాళ్ళు, ముఖ్యంగా రేర్ గ్రూప్ ఉన్న వాళ్ళు క్యాంపులలో బ్లడ్ ఇవ్వద్దు అసలుకి. ఎందుకంటే ఎమర్జెన్సీ ఫోన్ వచ్చినప్పుడు మాత్రం మాత్రం ఎక్కడున్నా ఎన్ని పనులు ఉన్నా పక్కా పెట్టేసి బ్లడ్ ఇవ్వండి ఈ రేర్ గ్రూప్ ఉన్న వాళ్ళు. ఎందుకంటే మీరు రేర్ గ్రూప్ ఉన్న వాళ్ళు క్యాంపులలో బ్లడ్ ఇస్తే ఏమవుతుందంటే రేపు ఆ బ్లడ్ అవసరం పడకుండా దాన్ని పారేస్తూ ఉంటారు. మీరు గమనించి గతంలో ఒక సందర్భంలో కరోనా టైంలో దాదాపు గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపు బ్లడ్ క్యాంపులలో తే- సేకరించిన బ్లడ్ ఏదైతే ఉందో చాలా అంటే ఖరాబ్ ఖరాబ్ కావడంతో మొత్తం పార పారబోసడం జరిగింది. నేను ఏమంటా అంటే బ్లడ్ ఏదైతే బ- ఇప్పుడు బ్లడ్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో బ్లడ్ బ్యాంకులలో దా రేర్ గ్రూపులు దొరికాయి దాదాపుగా. కావున రేర్ గ్రూప్ వ్యక్తులకు ఎవరైతే ఉన్నారో మీరు ఎమర్జెన్సీగా మీరు కూడా బ్లడ్ ఒక ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఎవరికైనా బ్లడ్ అవసరం ఉంటే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
చూశారుగా, తన తమ్ముడు అంటే ఆ, ఇబ్బంది పడుతున్న పరిస్థితి అప్పుడు తన తమ్ముడికి బ్లడ్ ఎక్కియాలనేది చూసి నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు దాదాపు అరవై నాలుగు సార్లు రక్తదానం చేస్తున్నాడు. ప్రతి తి- మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తూనే ఉన్నాడు. మూడు నెలల గ్యాప్ కూడా ముందు కూడా కొంతమందికి ఎమర్జెన్సీ ఉంటే ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. తనది ఓ రేర్ బ్లడ్ గ్రూప్ కాబట్టి తనను సంప్రదించినప్పటికీ అదే కాకుండా ఆ ఎక్స్చేంజ్ కింద కూడా తన బ్లడ్ను డొనేట్ చేసి ఇతరులకు ఎంతో మందికి ప్రాణదానం చేసిన వ్యక్తి అయితే రీసెంట్గా కూడా కవల పిల్లలకి ఇచ్చి కూడా తను ఎంతో సేవ చేశానని చెప్తున్న పరిస్థితి. కాబట్టి రక్తదానం చేయండి, ప్రాణదాతలు కాండి అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయం. ధనిక పేద తేడా లేకుండా ఈ రక్తదానం అనేది అందరికీ వచ్చు అనే చె- పరిస్థితి చెప్తున్నారు. రక్తదానం చేయని వారు ఇప్పటికైనా ఆ, తనను ఇన్స్పైర్గా కానీ ఇతరులను కానీ ఇన్స్పైర్గా తీసుకుని రక్తదానం చేయండి, ఎంతో మందికి ప్రాణం పోసిన వాళ్ళు అవుతున్నారని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. శ్రీనివాస్, local eighteen, Karimnagar.